శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో వేల జంటల్ని ఏకం చేసినటువంటి మేము ఇంకా ఎంత త్వరగా వివాహం చేయగలమా అని మీ ముందుకు వచ్చామండి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఇక్కడ కొన్ని ప్రొఫైల్స్ అవుతాం. మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాల్ని మా వాట్సాప్ మరియు టెలిగ్రామ్ నెంబర్ అయినటువంటి triple eight six two four double zero double ఎయిట్కి మీ వివరాల్ని మాకు అందచేయండి. ఇక్కడ బలిజ కులానికి చెందినటువంటి అబ్బాయిల వివరాలు, అమ్మాయిల వివరాలు చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినా వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి వారి వివరాలు మాకు అందచేయండి. ముందుగా బలిజ కులానికి చెందినటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు లావణ్య, ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టిందండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. బీ ఫార్మసీ చదువుకుందండి అమ్మాయి. ఉద్యోగం చేస్తుంది ఒక ఫార్మా కంపెనీలో, చక్కటి ఆదాయం ఉంది. అమ్మాయి పేరు వాణి, నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయి వచ్చేసి ఎంఏ బీఈడి చేసింది, ఒక కాలేజీలో పనిచేస్తుంది, చక్కటి ఆదాయం ఉంది. అమ్మాయి పేరు శ్రావణి, ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. బలిజ కులానికి చెందినటువంటి వారు. ఎంకామ్ చేసింది. అమ్మాయి ఉద్యోగం ఏమీ చేయట్లేదు. చూసారు కదా అమ్మాయిల వివరాలు. అలాగే అబ్బాయిల వివరాలు కూడా చూద్దామండి. అబ్బాయి పేరు నవీన్, ఏడు మూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. బీటెక్ చేశాడు అబ్బాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు, చక్కటి ఆదాయం ఉంది. అబ్బాయి పేరు వంశీ, ఇరవై ఒకటి పది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. బీటెక్ చేశాడు అబ్బాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యుఎస్లో పనిచేస్తున్నాడు, చక్కటి ఆదాయం ఉంది. అబ్బాయి పేరు వెంకటేష్, తొమ్మిది పది పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. డిగ్రీ చేసి అబ్బాయి ఎంబీఏ చేశాడు. వాళ్ళకు ఓన్గా బిజినెస్ ఉందండి, చక్కటి ఆదాయం ఉంది. అమ్మాయిలకి చాలా త్వరగా వివాహం చేస్తే, అంటే చిన్న వయసులోనే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వివాహం చేస్తే వారి ఆరోగ్యము మనసు కూడా త్వరగా వివాహం చేసుకున్నటువంటి వారితో కలిసిపోవటానికి, అలాగే చక్కటి సత్సంతానాన్ని, ఆరోగ్యవంతమైనటువంటి సంతానాన్ని కనడానికి శరీరము మనసు కూడా సిద్ధంగా ఉంటుంది. అమ్మాయి తల్లులు ఇది గుర్తించాలి. అలాగే అబ్బాయిలకు కూడా ఎటువంటి ఆలోచనలు అంటే చెడు ఆలోచనలు ఏమీ రాకుండా వారి దాంపత్య జీవితాన్ని ఆ అమ్మాయితో గడపటానికి వారు కూడా సంసిద్ధులుగా ఉంటారు. కాబట్టి అబ్బాయిలకు కూడా ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు తల్లిదండ్రులు వివాహం చేసినటానికి కనుక చక్కటి సంకల్పాన్ని తీసుకుంటే తప్పకుండా మన సమాజంలో కూడా చక్కటి ఇదివరకటి కుటుంబ వ్యవస్థ ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ మొబైల్లో మీరు టెలిగ్రామ్ అన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో Matrimony ఇండియా అన్నటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులైనటువంటి వారందరికీ కూడా మీరు సంబంధాలు చూసుకోవచ్చు. అబ్బాయిలు అమ్మాయిలు కూడా గొంతెమ్మ కోరికలు ఏవీ పెట్టుకోకుండా వాస్తవంలో జీవిస్తూ గాల్లో తేలిపోకుండా వాస్తవికతని ఆలోచిస్తూ సరైనటువంటి సమయానికి సరైనటువంటి జీవిత భాగస్వామిని కనుక మీరు ఎంచుకుంటే మీ యొక్క దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. విడాకుల శాతాన్ని చాలా వరకు మనము తగ్గించవచ్చు. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.